హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రిపబ్లిక్ డే కానుకగా రెండు గ్యారంటీలు అయితే అమలు అవ్వబోతున్నాయి. రేషన్ కార్డు లేకున్నా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. సో ప్రస్తుతానికి రిపబ్లిక్ డే కారణంగా ఈ ఏ అయితే ఈ రెండు గ్యారంటీలు ఏం అమలు చేయబోతున్నారు వాటి యొక్క న్యూస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు ఖచ్చితంగా ఆ గ్యారంటీలకు అర్హులో లేరో కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మనకి రిపబ్లిక్ డే కానుకగా రెండు గ్యారంటీలు అయితే అమలు చేయబోతున్నట్లు మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో రిపబ్లిక్ డే సందర్భంగా రెండు గ్యారంటీలు అమలుకి చేయబోతున్నట్లు, అందులో భాగంగా ఒకటి వచ్చేసరికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అయితే రాబోతుంది. నెక్స్ట్ అదేవిధంగా మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు, మూడోది ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు నెక్స్ట్ ఇచ్చే యోచనలో ఉన్నట్లు చెప్పడం జరుగుతుంది. ఇవి మూడు కా కూడా మహిళలకు సంబంధించిన పథకాలే కాబట్టి రిపబ్లిక్ డే కానుకగా ఈ మూడు పథకాలు అంటే రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, రెండు వేల ఐదు వందల రూపాయలకు మహిళలకి, ఈ మూడు కూడా మహిళలకు సంబంధించిన పథకాలే కాబట్టి రిపబ్లిక్ డే కానుకగా పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకొని ఫస్ట్ కొంత మేరకు జిల్లాలలో విడుదల చేసి ఈ ఎంపీ ఎలక్షన్స్కి ముందే నిధులు విడుదల చేయాలని భావిస్తున్నట్లు సమాచారం కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇంటింటి సర్వే కూడా మనకి చేయబోతున్నారు. సో కంప్లీట్ చేసి ప్రయత్నాలు అయితే చేయడానికి వీళ్ళు వీళ్ళు చెప్పడం జరిగింది, ప్రయత్నం చేస్తాము అని చెప్పేసి. సో ఇంటింటి సర్వేలో కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా చూపించాలి. Aadhaar card, ration card, voter I D, Prajapalana slip compulsory చూపించాలి. ఆ సమయంలో కనుక మీకు ఏమైనా తప్పులు కనుక దొరికినట్టయితే ఆ ప్రజాపాలన స్లిప్ తోటి అక్కడనే మీకు డేటా ఎంట్రీ మార్పులు చేర్పులు చేసి మీకు ఏ పథకానికి అర్హులు ఉన్నారో అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఆరు గ్యారంటీలు కోల్పోయిన వాళ్ళు వెంటనే ఉంటే ఈ మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఫిబ్రవరి మొదటి వారంలో ఇచ్చే యోచనలో ఉన్నట్టు ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎవరైతే ఆరు గ్యారంటీలకి ఉన్నటువంటి కొన్ని వాటికి రేషన్ కార్డు అయితే మేజర్గా చెప్పడం జరిగింది. అలా రేషన్ కార్డు లేని వారు కోల్పోయేవారు ఎవరైనా ఉంటారో మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఫిబ్రవరి మొదటి వారంలో ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఇది మొత్తానికైతే గుడ్ న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.